మాట్లాడదామని కోడుమూరు నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశము పార్టీ నిర్మాణ కార్యక్రమాన్ని మరి చర్చించుకుంటానికి, అవగాహన చేసుకుంటానికి ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా మాజీ చైర్మన్, రాష్ట్ర వైస్సార్సీపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ మెంబర్ అయినటువంటి మన ప్రియతమ నాయకుడు కోట్ల హర్షవర్ధన్ రెడ్డి గారికి, కర్నూలు జిల్లాలోని 7 నియోజకవర్గాలకి దిక్సూచిగా పనిచేస్తూ అందరినీ సమన్వయపరుచుకుంటూ ఎంతో ఓర్పుగా పూర్తి సమయాన్ని కేటాయించి మరి మా అందరికీ అండగా ఉంటూ పార్టీని ముందుకు నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, మంచి రోజులు రావడం అంటే మన కోడుమూరు నియోజకవర్గానికి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఇచ్చినటువంటి బుట్టా రేణుకమ్మ గారికి, మరి మా బావగారు మణిగాంధీ ఎక్స్ఎమ్మెల్యే గారికి, వేదిక మీద ఉన్నటువంటి మరి మున్సిపల్ చైర్మన్ గారు, గూడూరు మున్సిపల్ చైర్మన్ గారు, మరి జిల్లాలో వచ్చినటువంటి కమిటీ పాటిల్ హనుమంత్ రెడ్డి గారికి, మరి శ్రీనివాస్ రెడ్డి అన్న గారికి, మరి మధు సోషల్ మీడియా, మరి స్టూడెంట్ వింగ్ నుంచి వచ్చినటువంటి గౌతమ్కి, ప్రభాకర్ అన్నకి, మళ్ళీ మండల్ కన్వీనర్ అయినటువంటి గోపాల్ అన్నకి, మోహన్ బాబు అన్న గారికి, మా సోమశేఖర్ రెడ్డి అన్న పాట వినింటారు ఎప్పుడైనా, ఇంకా మంచి పాట పెట్టుకున్నారు ఆయన. కర్నూలు మండలం వీరుడు అని చెప్పాలి మరి ఎంపీ అయినటువంటి వాసన్నకి, మరి వేదిక మీద ఉన్నటువంటి ముఖ్య నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి వైస్సార్సీపీ అభిమానులకి, కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొకసారి జై జగన్. పార్టీ నిర్మాణం గురించి నేను మాట్లాడడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, సెప్టెంబర్లో నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయమని పార్టీ నిర్దేశించి మొట్టమొదట రాష్ట్ర కమిటీ నుంచి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులను రాష్ట్ర కమిటీలో ఇవ్వడం, దాని తర్వాత జిల్లా కార్యవర్గంలోకి కొంతమంది నాయకులను ఇవ్వడం, తర్వాత నియోజకవర్గ స్థాయిలో మనము మరి పార్టీలో అవకాశాన్ని కల్పించడం అన్న పదం వాడతాను. పదవులు ఇవ్వడం కాదు, పార్టీలో మరి మీరు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మరి అట్లాగే నియోజకవర్గంలో పార్టీని బలోపేతం చేసుకున్నాం ఇప్పటి వరకు. ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి జిల్లా నాయకులు, మండల కన్వీనర్లు, మరి అనుబంధ సంస్థల వరకు ఇప్పటివరకు పార్టీ నిర్మాణం హర్షవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో ఏకాభిప్రాయంతో ఈ రోజు వరకు నిర్మాణం చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా ఇంకొక పేరు కాదు హర్షన్న, మరి అందరం ఒక మాట మీద ఈరోజు ఇంతవరకు చేసుకోవడం నిజంగా కోడుమూరులో చరిత్రలో ఇంతవరకు మీరు చూసింది కాకుండా ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులను ఎంతో హుందాగా జరుగుతున్నది ఇప్పటి వరకు పార్టీ నిర్మాణం. గతంలో కోడుమూరు నియోజకవర్గంలో నాకు అవకాశం ఇచ్చినప్పుడు ఒకటే మాట చెప్పినారు, అన్నా ఒకే మాట మీద ఉండాలి, రెండు మాటలు ఉండకూడదని. ఇందాక కూడా అంటా ఉన్నాం, మరి మోహన్ గారికి చెప్తా ఉన్నారు కోడుమూరు సర్పంచ్ విషయం గురించి ఎట్లా ఎలక్షన్ జరిగినాయని. అలాంటి అరమరికలు లేకుండా ఇప్పటి వరకు జరిగినటువంటి పార్టీ నిర్మాణంలో అందరూ పాల్పంచుకొని సహకరించినందుకు మీరందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో గ్రామ కమిటీలో ఒక 20 మంది ఆసక్తి కలిగినటువంటి కార్యకర్తలందరి పేర్లు ఇస్తే వారిని మరి వారి యొక్క ఆసక్తిని బట్టి, వారి యొక్క సామర్థ్యాన్ని బట్టి, వారి యొక్క సామాజిక అంశాన్ని బట్టి వారి వారికి ఒక బాధ్యతలను అప్పగించడం జరుగుతుందని మరి మేము పార్టీ యొక్క ఆదేశాల అనుసారము ఈ యొక్క నిర్మాణాన్ని మనం చేసుకోగలగాలన్న ఆలోచనతోటి మీ అందరికీ ఈ విషయాన్ని తెలియజెప్పడానికి ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అనుబంధ సంస్థలు అన్నాం అంటే ఒక గ్రామం నుంచి సుమారుగా 20 నుంచి ఇంకొక 40, అంటే చిన్న గ్రామం అయితే 60, పెద్ద గ్రామం అయితే 80, పెద్ద గ్రామం అయితే 80. అలాగే మళ్ళీ కోడుమూరు అయితే వార్డులు ఉన్నాయి, యూనిట్గా తీసుకొని మరి మున్సిపాలిటీ కూడా ఉంది, కర్నూలు మున్సిపల్ వార్డులు ఉన్నాయి. అన్నిట్లో 60 నుంచి 80కి తక్కువ కాకుండా ఉన్నటువంటి కార్యకర్తలందరినీ మీరు వెళ్ళి సమావేశపరచుకొని వారితోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఫోటోలు మాకు పంపించి వారి పేర్లను ఇస్తే బాగుంటుంది. మరి ఇప్పటికే మాకు 70% వచ్చున్నాయి, వాటిని కూడా ఇంకా మిగిలిన 30% ఇస్తే వాటిలో అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మీ యొక్క ఫోన్ నంబర్లు ఇవ్వాలి, మీ యొక్క ఓటర్ కార్డు ఇవ్వాలి. ఇస్తే మేము మీకు డిజిటలైజ్ చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది పార్టీ నిర్మాణం గురించి. ముందుగా నేను ఇందాక ఒక విషయం చెప్పలేదు, కంటికి కొంచెం ఇబ్బందిగా ఉందన్న అద్దాలతోనే మాట్లాడుతున్నాను. ముందుగా క్షమాపణ కోరుకుంటున్నాను. ఈ అద్దాలు పెద్దల ముందు మీరు ఏమనుకుంటున్నారేమో కానీ కంటికి ఇబ్బంది వల్ల అద్దాలు పెట్టుకోవడం జరిగింది. మరి పార్టీ నిర్మాణంలో ఇంకా పార్టీ నిర్మాణం అవ్వకముందే హర్షన్న పిలుపు మేరకు కోడుమూరులో జరిగినటువంటి ప్రతి కార్యక్రమాన్ని విద్యుత్ మీద ఛార్జీల దగ్గర నుంచి, మరి బెల్ట్ షాపుల దగ్గర నుంచి, యూరియా దగ్గర నుంచి, మరి ఫీజు రియంబర్స్మెంట్ నుంచి, సూపర్ 6 మీద ప్రజలకు అవగాహన కల్పించిన ఉల్లిగడ్డ రైతుల దగ్గర నుంచి దాదాపుగా ప్రతి నెల 15 నెలల్లో ప్రతి నెల కార్యక్రమాలను హర్షన్న పిలుపు రండి అంటే వచ్చిన కోడుమూరు నియోజకవర్గ కార్యకర్తలందరూ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజే లాస్ట్ అబ్బా, ఈ రోజే లాస్ట్ అబ్బా ఇంకా ఉండవని చెప్పుకుంటూనే మరి అభిమానంగా వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా పార్టీ మీద ఎంతో అభిమానం ఉంది. మళ్ళీ జగనన్నను సీఎం చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం అందరం గమనించి ఈ యొక్క పార్టీ నిర్మాణంలో తోడ్పడినందుకు మీ అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా 2 గ్రామాలకు ఒకటి అబ్జర్వర్లను కూడా ఇవ్వమన్నారు. అంటే ఆసక్తి ఆ గ్రామస్తులు కాకుండా వేరే గ్రామస్తులు, కోడుమూరు వాళ్ళు, గూడూరు కానీ అట్లా అబ్జర్వర్లను కూడా మరి ఏదో ఒక బాధ్యత అయితే ఉంది. ఈ బాధ్యతలు మీరు నిర్వర్తించిన తర్వాత నన్ను జగనన్న జనవరి 6వ తేదీ అనుకుంటా 24వ సంవత్సరం ఉదయం 7 గంటలకు హర్షన్న ఫోన్ చేశారు. సతీష్ అన్న నీకు ఇన్ఛార్జ్ ఇచ్చినారు, మీరు కలవండి అని. ఈరోజు నిజంగా నా జీవితంలో కోడుమూరు నియోజకవర్గానికి నేను మీతో కలిసి ప్రయాణం చేయడం నా పూర్వజన్మ సుకృతంగా నేనంతా భావిస్తూ హర్షన్నకు, రాజకీయ గురువు అయినటువంటి మా హర్షన్నకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దాదాపు ఇప్పటికీ 2 సంవత్సరాలు కోడుమూరు నియోజక ప్రజలతోటి మరి నేను ప్రయాణం చేశాను. మీ అందరికీ ఒకటే మాట ఇస్తున్నాను, జరిగినటువంటి పొరపాట్లు ఏదైతే ఉందో కార్యకర్తలను విస్మరించి నాయకులు ఇంతకు ముందు ఉన్నటువంటి మరి నాయకులకు నాకు తేడా ఏంటంటే, నేను ఒకటే మాట ఈరోజు ఈ చాలాసార్లు చెప్తున్నాను, మళ్ళీ పదే పదే చెప్తున్నాను అనుకోకుండా కూడా మీ అందరికీ ఈ నిర్మాణంలో మీరు కష్టపడితే మీ కష్టాల్లో నేను కూడా ఉంటాను. అందుకే నేను అన్నాను సేవా రాజకీయాలని. మీ ప్రతి కష్టంలో నన్ను గుర్తు చేసుకొని నేను మీతో ఉండాలని ఆశపడుతున్నాను. రాజకీయాల్లోకి నేను రావడానికి ముందు ఒక విషయం సభలో మీ దృష్టిలో చెప్పాలన్న ఆశతోటి టైం తీసుకున్నా నేను ఏదైనా సేవ చేయాలి, నేను చూడని అధికారం లేదు. ఇంట్లో మరి రాజకీయ కుటుంబం నుంచి వచ్చినా మరి ఏదో సంపాదించుకోవాలని రాలేదు. కోడుమూరు నియోజకవర్గంలో హర్షన్న నాయకత్వాన కోడుమూరులో వైఎస్ఆర్ పార్టీని బలోపేతం చేసి ప్రతి కార్యకర్తకు అండగా ఉండాలన్న ఉద్దేశంతోనే నేను రాజకీయాలకు రావడం జరిగింది. రాబోయే 3 సంవత్సరాల్లో కూడా మీ వెంట ఉండి మళ్ళీ రాబోయే అసెంబ్లీ ఎలక్షన్లో మీ అందరి ఆశీర్వాదాన్ని కోరుకోవాలని మనస్ఫూర్తిగా ఆశపడతా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మీరందరూ కోడుమూరు చరిత్ర చూస్తే ఎప్పుడైనా ఎలక్షన్లో ఓడిపోయిన వాళ్ళు మళ్ళీ ప్రజలతోటి ఇంత చనువుగా 2 సంవత్సరాలు ట్రావెల్ చేయడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. అంతకుముందు ఆయన రామాంజనేయులు గారు ఎవరో ఉన్నారు, ఐఏఎస్ ఆయన కనపడకుండా పోయినారు, మళ్ళీ ఇంకో చోట పోయి టికెట్ తెచ్చుకున్నారు. అలా కాకుండా మీ అందరికీ తెలుసు, నేను ఆసుపత్రి ఎదురుగానే ఉంటాను, మీ అందరికీ అందుబాటులో ఉంటానని. అయితే ఈ నియోజకవర్గంలో ఏదైనా ఉంది అంటే జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదట నేను ఎప్పుడు పోయినా హర్షవర్ధన్ రెడ్డి బాగున్నాడా అని అడుగుతారు. ఏమడగారు, హర్షన్న బాగున్నాడా అని. అంటే మనమందరం కూడా హర్షన్న సైనికులుగా మరి జగన్మోహన్ రెడ్డిని రాబోయే రోజుల్లో చీఫ్ మినిస్టర్గా 2029లో చూసుకుంటానికి ఈ పార్టీ నిర్మాణాన్ని చాలా గట్టిగా చేయాలి. నేను కూడా ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని మరి మీ గ్రామాన్ని సందర్శించి అక్కడ కూడా ఉన్నటువంటి 80-90 మంది కార్యకర్తలతోటి కలిసి ఈ ఏడాదంతా మీ అందరికీ అండగా ఉండడానికి ఒక ప్రణాళిక రచించుకున్నాను. హర్షవర్ధన్ రెడ్డి అన్నకు ఈ కార్యక్రమం గురించి చెప్తే చాలా మంచి ఆలోచన చేశారు. సేవా కార్యక్రమాలు చేయి సతీష్ అన్న అంటే మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా జిల్లాలో ఏ సమస్య వచ్చినా ముందుండి మరి నువ్వు రా, ఏదైనా ఉంటే ఎస్పీ దగ్గర పోదాం, ఏదైనా ఉందంటే కలెక్టర్ దగ్గర పోదాం అన్నటువంటి మోహన్ రెడ్డి అన్న గారు చిన్న సమస్య వచ్చినా మళ్ళీ ఎంపీపీ గారి విషయంలో కూడా ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏదైనా మేమున్నాం, పోరాడదాం. నాకు ఇంకా నేర్పిస్తున్నారు, ఎప్పుడంటే నేను పోలీస్ స్టేషన్ పోను, లేదు చెప్పాలా పోవాలా పోలీస్ స్టేషన్కి, యాడికైనా పోవాలని కొట్టడానికి రెడీగా ఉండాలని ధైర్యం ఇచ్చినటువంటి మోహన్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో మరి అన్నిటికంటే ముఖ్యంగా వివాద రైతురాలైనటువంటి బుట్టా రేణుకమ్మ గారు మనందరికీ అండగా ఉన్నారు. అన్నిట్లో మరి పెద్ద ఆసుపత్రిలో నాకంటే ముందుగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇందాక మేము అనుకుంటా వస్తున్నాం కారులో హర్షన్న నేను ఎవరికి సీట్లు అడిగినా నాకంటే ముందు ఈసారి మేము మేడం దగ్గరకు వచ్చి సీట్లు అడుగుతాం, కర్నూలు ఎవరైనా ఫోన్ చేయాలంటే కూడా రాబోయే రోజుల్లో. అయితే ఈ విషయాలన్నీ మనస్ఫూర్తిగా మీతో చెప్పడానికి సాహసించింది ఎందుకంటే ప్రతి కార్యకర్త సుశిక్షితులైన సైనికుల్లాగా వైస్సార్సీపీ కార్యకర్తలు కోడుమూరులో ఉన్నారు. ఏదో పొరపాటు జరిగింది, చంద్రబాబు నాయుడు మాటలు నమ్మి పాస్బుక్ల మీద బొమ్మలు వేసినారని చెప్పి మళ్ళీ పొలాలు లాక్కున్నారని, ఎందుకంటే మనకి ఎక్కువ మంది రైతులే ఉన్నారు, ఎక్కువగా అదే మనకు ఎఫెక్ట్ పడింది. దానివల్ల ఒక 20,000 ఓట్లు తేడాతోటి మనం ఓడిపోయినాం. ఈసారి ఖచ్చితంగా అంతకంటే ఎక్కువ మెజారిటీ, రికార్డు మెజారిటీ కోడుమూరు నుంచి ఇవ్వబోతున్నామని మీ అందరికీ తెలియజేసుకున్నాను. మీ అందరి వెనక పార్టీ ఉంటుంది. రేపు ఈ హాల్లో ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే ఐడి కార్డు ఉందో, కొత్త నాయకులు రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు మాకు మీటింగ్లో 2.0లో, మిమ్మల్ని అడిగి వేరే నాయకం రాజకీయం చెయ్యము, ఏం రాజకీయం చేసినా పార్టీ ముఖ్యము, కార్యకర్తలే ముఖ్యము, తర్వాత నాయకులు అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి మాకు చెప్పినాడు. మేము మీకు చెప్తా ఉన్నాం, మీ అందరి వెనక మేము ఉంటాము. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఈ కమిటీలను మేమందరికీ తెలుసు, మేము అందరికీ రోజుకి 2 సార్లు ఫోన్ చేస్తున్నాం, రోజుకి 2 సార్లు ఫోన్ చేస్తున్నాం, వాట్సాప్లో ఫోన్ చేస్తున్నాం, అందరం ఫోన్ చేసి మేము వెంట పడుతున్నాం. మళ్ళీ వాయిస్ కాల్స్ కూడా పెట్టినాం ఈసారి, రండి తొందరగా అని. కాబట్టి మీ అందరి తరఫున మోహన్ రెడ్డి అన్నకి మాటిస్తున్నాం, ఈ నెల 30 తేదీ లోపల మీరందరూ పేర్లు ఇస్తే కోడుమూరు నియోజకవర్గంలో మినిమం 8,000 మంది ఐడి కార్డులు ఇప్పించడానికి మేము రెడీగా ఉన్నాం, మీరందరూ కూడా ఉన్నామని మోహన్ రెడ్డి అన్నకు చెప్తూ, అన్న మొన్న నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చిన వాళ్ళందరూ పేర్లు రాస్తే చాలు మనకి 8,000 మంది అవుతారు. నేను అదే చెప్పిన, పేర్లు రాసుకునే ఇబ్బంది అవుతుంది తప్ప కార్యకర్తల్లో ఉత్సాహం తగ్గలేదు. జగన్మోహన్ రెడ్డిని కలవాలి, చూడాలని కోరికలు కూడా ఎక్కువైనాయి. ఇప్పుడు బస్ యాత్ర పెట్టినారు, మళ్ళీ నియోజకవర్గ యాత్ర పెట్టి మా కార్యకర్తలందరికీ కూడా జగన్మోహన్ రెడ్డిని కల్పించవలసిందిగా వాళ్ళ తరఫున మోహన్ రెడ్డి అన్నని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా మరి ఒకసారి జై జగన్, జై జగన్, జై జగన్.